Hello friends, welcome back to our YouTube channel. Another mini short వీడియోతో మేము ముందుకు వచ్చేసానండి. ఇంకా నాకు మొక్కలు పిచ్చి ఎలా అలా కాదండి, ఎక్కడి నుండి వచ్చిందో అనుకున్నాను. నాన్నమ్మ నుండి వచ్చింది, అమ్మ నుండి వచ్చిందని నాకు అర్థమైందండి. నాకు ఇలా అలా మొక్కల పిచ్చి కాదండి, ఇంకా అమ్మకు కూడా అలానే ఉంది. ఏంటంటే మేము రాజమండ్రి వెళ్ళేటప్పుడు అంటే తోటకూర కొత్తిమీర కలిపి వేసిందంట అమ్మ. బట్ అవి ఏమయ్యాయి అంటే తోటకూర చిన్నగా ఉండి ఉండిపోయేవి, అంతకొచ్చి కొత్తిమీర ఇప్పుడు చూపిస్తున్న ట్రబ్లో వేశారంట. అవి కూడా పెరగడానికి ఇబ్బంది అయింది. వాటికి ఇబ్బంది అవుతుంది కదా అని తోటకూర తీసేస్తున్నాను. నాకు అంతకొచ్చి బయట వీడియో తీస్తుంటే నాకు సిగ్గండి, అందుకే అలా ఫేస్ హైడ్ చేసేసుకుంటున్నాను. తోటకూర పెరగకపోవడానికి కారణం ఏంటో మీరైనా చెప్పండి. అంటే వీటికి ఏమైనా వేయకపోవడం వల్ల లేకపోతే ఏంటి అనేది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా అంటే ఆ విత్తనాలు వేశాక ఏం ఫెసిలిటీస్ చేయాలో వాటికి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ విధంగా నెక్స్ట్ టైం నుండి నేను ప్రొసీడ్ అవుతూ ఉంటాను. నాకైతే చాలా ఇష్టమండి మొక్కలు పెంచడం అంటే. ఇంకా చాలా ఎక్కువయ్యిందండి. ఈ ట్రబ్లో ఉంది, ఆ ట్రబ్లో ఉంది. ఈ ట్రబ్లో ఓన్లీ కొంచెం అక్కడక్కడ కొత్తిమీర ఉంది అంతే. That's about today's video.